మొదటి యోహాను 3వ అధ్యాయం 18వ వచనం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుగుతోనూ కాక క్రియతోనూ సత్యంతోనూ ప్రేమిత్తము. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తాన్ని ఎరిగి ఉండాడు కనుక మన హృదయం ఏ ఏ విషయాల్లో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయాల్లో ఆయన ఎదుట మన హృదయాలను సమ్మతిపరుచుకుందాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. అంటే జనాలు లోకం తీరు ఎలా ఉందంటే, లోకం పరిస్థితి ఒట్టి నోటి మాటలు చెబుతూ ఉంటున్నారు. అంతా నోటి మాటలే కానీ నిజంగా మనసులో నుంచి ప్రేమించట్లా. హృదయంలో నుంచి ప్రేమించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఏది చేసినా ప్రేమతో చేయలేదనుకో, దానికి దేవుడు విలువ ఇవ్వడు. మనం చేసే ప్రతి పని అని అంట ప్రేమతోనే చేయాలంట. మనం భక్తులు అంటున్నారు. ఆ ప్రేమ అనేది, ఆ ప్రేమతో మనం ఎప్పుడు చేయగలుగుతామంటే, మనం అది దేవుడి ప్రేమని వ్యక్తిగతంగా అనుభవించినప్పుడే ఇతరుల పట్ల మనం ప్రేమగా వ్యవహరించగలుగుతామంట. మనం ఇప్పుడు దేవుడితో ఆ ప్రేమ, ఆ మంచి రిలేషన్షిప్ ఉండాలి అంటే మనం ఏం చేయాలి మరి? దేవుడితో మంచి మంచి సహవాసం, ఫ్రెండ్షిప్, అన్యోన్యత దేవుడితో ఉండాలి అంటే, ఇప్పుడు మనం అసలు అన్యోన్యత ఉండాల్సింది భార్యాభర్తల మధ్యనే కాదు, ఇది కాదు. ఈ ప్రేమ భావాలు, ఆ బంధాలు తల్లి బిడ్డలకి, పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఉండే ఆ అన్యోన్యత కాదు, ఆ బంధం కాదు. దేవుడికి మనుషులకి ఉండాలి ఆ అన్యోన్యత కానీ, ఆ బలమైన బంధం కానీ దేవుడికి మనుషులకి మధ్య ఉండాలి అనేది దేవుడి భయంకరమైన తపన. దేవుడు నాతో కూడా అన్నాడు, మనుషుల్ని పలానా ఆ మనిషిని ఎక్కువగా ప్రేమించొద్దు, నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, దేవుడి కంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని దేవుడు రోదిచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇది వాస్తవం, నా బుక్లో రాసుకున్నాను, కావాలంటే మీకు చూపిస్తాను ఈ విషయం. దేవుడు నా లోపలికి వచ్చి ఏడుస్తున్నాడు. అప్పుడు నా అర్థం మనుషుల కంటే, అంటే Bible లో ఉంటుంది, దేవుణ్ణే మొదటి స్థానం ఇవ్వాలి, దేవుణ్ణే ప్రేమించాలి. ప్రేమిస్తే అప్పుడే మనం తేలిగ్గా పరలోకం వెళ్తాం. లేకపోతే మనుషుల్ని కానీ ప్రేమిస్తూ ఉంటే ఆ బాధలో ఇవన్నీ కలిసేసి బాధలతో కుంగి కుషించిపోతాం. తర్వాత సాతాను వచ్చేసి ఏం చేసిద్ది, ఇంకా కుమ్మలు కొట్టేసిద్ది, ఇక ఫైనల్గా నరకానికి వెళ్ళిపోతాం. కాబట్టి అందుకే మనుషుల్ని ఇష్టపడబాకండి, దేవుణ్ణి మాత్రం ఇష్టపడాలని Bible చెప్తూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని అనుభవిస్తే కానీ మనకు తెలియదుగా. కొన్ని కొన్ని అంటే లోపల దేవుడు ఆత్మ వచ్చి అలా రోధించటం నేను అనుభవించా. చర్చిల్లో నేను పలానా చర్చిల్లో ఉన్నప్పుడు దేవుడు నా లోపల ఉండి భయంకరంగా రోధించాడు. ఆ ఏడుపు కూడా తీగ ఉండిద్ది అనమాట. అదొక మంచి ఫ్లేవర్లో వాసనలు ఎలా ఉంటాయి, అదొక తీగ ఉండిద్ది, అదొక టైప్లో అనమాట. అలా అలా ఏంటంటే దేవుణ్ణి మాత్రమే ఎక్కువగా ప్రేమించాలి అని కోరుకుంటున్నాడు. అసలు బంధం ఉండాల్సింది ఈ భూమి మీద అంతా తలకిందులుగా ఉందంట దేవుడి దృష్టికి, అంతా రివర్స్లో ఉందంట. ఈ బంధం దేవుడికి మనుషుల మధ్యన స్ట్రాంగ్ బంధం అనేది ఏర్పడాలి అని దేవుడు ఆశపడుతుంటే, మనం ఏంటంటే భూమి మీద ఎలా జరుగుతుంది, కాలేజీలో లవర్స్ మధ్యన, లేకపోతే తల్లి బిడ్డల మధ్య, పేరెంట్స్కి పిల్లల మధ్యన అలాంటి స్ట్రాంగ్ బంధం ఉంటుంది. అసలు బంధం ఉండాల్సింది అక్కడ కాదు, దేవుడికి మనుషుల మధ్య బంధం ఉండాలి. కొత్త నిబంధన అంతా చెప్పేది అదేగా. నాకంటే అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, పిల్లలనైనను, ఆస్తినైనా చివరికి తమ ప్రాణాలను కూడా అసహించుకుని దేవుడి బాట పట్టుకుని ఆ పాటలు వెళ్ళాలంట. మనతో పాటు ఎవరు వస్తారు? మన తోబుట్టువులు వస్తారా? తల్లిదండ్రులు వస్తారా మనతో పాటు? ఖచ్చితంగా పిల్లలే వస్తారా? మనతో పాటు ఎవరు రారు. మన బాధలేదో మనమే పడాలి. ఎవరి నిప్పులు వాళ్ళకే ఉంటాయి, ఎవరి బాధలు వాళ్ళే పడాలి, ఎవరి బాధలు వాళ్ళే తెలుస్తాయి. అవన్నీ చూసుకుని మనం ఏంటంటే ఈ మార్గంలో వెళ్తూ ఉండాలంట. ఈ జీవ మార్గంలో, ఇరుకు మార్గంలో ఈ కొంచెం ముళ్ళు ముళ్ళుగా తగిలిన తర్వాత వెళ్ళే కొద్దీ దేవుడు విశాలత కళ చేస్తూ ఉంటాడంట. చివరికి మంచి విశాలత వచ్చింది అంటే పరలోకం వెళ్తాం, మంచి విశాలమైన ప్రదేశం అన్నమాట. ఈ కొంతకాలమే ఈ భక్తి చేసేవాళ్ళు ఉంటారు చూసావా, వీళ్ళకి ఇరుకు మార్గం అనేది వీళ్ళకి కొద్ది కాలమే, అంటే రెప్పపాటి కాలం. భూమి మీద భూమండలంలో ఈ కాలం ఉంది, అది రెప్పపాటి కాలం. ఈ కొద్ది కాలమే కొంచెం ఇరుగ్గా ఉండిద్దే కానీ తర్వాత పరలోకం వెళ్ళిన తర్వాత అది భయంకరమైన బ్రహ్మాండమైన విశాలంగా ఉంటుంది అనమాట. భక్తి చేయని వాళ్ళు ఎలా ఉంటారో, ఈ భూమి మీద ఉన్నంతకాలం లగ్జరీగా ఈ టైప్లో ఇక వాళ్ళ ఇష్టం, ఈ భూమి మీద వాళ్ళ స్వర్గాన్ని చూస్తారు అంతే. ఇక ఆ తర్వాత స్వర్గానికి వెళ్ళరు. డ్రైనేజ్ భయంకరమైన వేదన స్థలానికి, నరకానికి వెళ్ళిపోతారు. ఈ భూమి మీద సుఖభోగాల కోసం తాపత్రయపడతా ఈ gajji అన్నమాట ఇది. దేవుడి దృష్టిలో మనం సుఖభోగాల కోసం కష్టపడుతున్నాం అనుకో, gajji కోసం గజ్జిలో ఆనందిస్తున్నట్టు, అంటే గోక్కుంటా ఆహా ఎంత సమ్మగా ఉంది లైఫ్ అంటే ఇదే, ఇది తగ్గిపోకుండా ఈ gajji ఇలాగే ఉంటే జీవితకాలం గోక్కుంటా పొడి చేసుకుంటా సెప్టిక్ చేసుకోవచ్చు అన్నట్టుగా మనం ఆలోచిస్తాం. కానీ అది ఒక gajji అంటున్నాడు. మన భూమి మీద ఎలా దీనికి మనకి మధ్యన మంచి బంధం ఉందంటే అది ఒక గజ్జే, అది తర్వాత మనల్ని పాడు చేసిద్దని దేవుడు చెప్తున్నాడు. ముందే జాగ్రత్త పడండి, దెబ్బ తగలక ముందే చూసుకోండి.
ఆ గజ్జిని పోగొట్టుకోండి అంటే ఆ ఇష్టాన్ని పోగొట్టుకోమని, తగ్గించేసుకోమని, అంటే బాగా పోగొట్టుకోమని కాదు, పోగొట్టుకుంటూ బంధాలు కూడా తెగిపోతాయి కాబట్టి అదుపులో చేసుకోండి, ఆ కంట్రోల్లో పెట్టుకుని దేవుడికి మనకి ఆ మధ్యన ఆ బంధాన్ని స్ట్రాంగ్ చేసుకోమని అని దేవుడు అంటాడు. పౌలు కూడా అంటాడు. పౌలు అంటే ఎవరు? మంచి బ్రహ్మాండమైన ఒక గురువులు అంటాడు పౌలు. పౌలు కూడా భక్తి సాధన చేసుకోండి అయ్యా అని చెప్తున్నాడు. పౌలు కూడా భక్తి సాధన చేసుకోమని చెప్తున్నాడు. మనకు మనమే సాధన చేసుకోవాలి ఈ భక్తి అనేది. అది అందులో ఒక భాగమే ఇతరుల పట్ల కల్తీ లేకుండా మంచిగా కల్మషం లేకుండా ఇష్టపడటం అంట. మన ఇతరులు ఇష్టపడితేనే దేవుణ్ణి మనం ఇష్టపడినట్టు. అందుకే మాటతో కాకుండా నాలుగుతోనే కాకుండా క్రియతో చేయాలి, పనులు చేయాలి. పనులతో మనం పలానా ఇష్టం ఉందని ఇప్పుడు కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆదుకోవాలంట, బాధల్లో ఉన్న వాళ్ళు ఓదార్చమంటున్నాడు. చూడు ఎంత మంచి గ్రంథం, ఓదార్చాలంట. అలా క్రియతో సత్యముతో, అంటే ఈ Bible సారం అనుసారంగా, వాక్యానుసారంగా సత్యంతో ప్రేమించాలంట దేవుడికి అనుగుణంగా. దేవుడు ఎలా అయితే ఏ మార్గంలో అయితే వెళ్ళమంటున్నాడో, ఏ మోడల్లో అయితే దేవుడు ఏ మోడల్లో అయితే చేయమంటున్నాడో అదే మోడల్లో మనం చేయటానికి మనం పగలు రాత్రి అప్రమత్తంగా ఉండాలంట. ఎందుకంటే దేవుడికి అన్నీ తెలుసు అంట, అన్నీ తెలుసు. దేవుడు మన హృదయం కంటే అధికుడై సమస్తాన్ని ఎరిగి ఉన్నాడు. అన్నీ తెలుసు కాబట్టి మనం పలానా ఈ విషయంలో మన హృదయం కానీ దోషారోపణ చేస్తుంటే ఇది సరిగ్గా చేయట్లేదు, నువ్వు ప్రేమతో చేయట్లేదు, ఇది కూడా విసుక్కుంటున్నావు, సనుక్కుంటున్నావు, సనుక్కుంటా చేస్తున్నావు, సనుక్కుంటా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు అని కానీ మన హృదయం మన పైన దోషారోపణ కానీ చేసిందంటే దేవుడికి మామూలుగా ఉండదు అన్నమాట. దేవుడు ఇంకా చేస్తాడు. అప్పుడు మన హృదయం పలాని విషయంలో మన పైన దోషారోపణ చేస్తుంటే దేవుడు ఇంకా చేస్తాడు. దేవుడికి ఇంకా క్లియర్గా ప్రతి కూడా స్పష్టంగా అర్థమవుతాయి. ఒకళ్ళ విషయంలో హృదయంలో అయినా సరే మనం కోపాన్ని కానీ పెట్టుకుంటే ఇక మనం చేసే ప్రార్థన అప్పటి నుంచి ఇక అంగీకారంగా ఉండదు. ఎప్పుడైతే పలానా ఈ వ్యక్తి విషయంలో పలానా నాకు కోపం తరచుగా రేగుతూ ఉందో, నా ఆత్మ తరచు అపవిత్రం అయిపోతానే ఉండిద్ది, నీ ఆత్మైనా ఎవరి ఆత్మైనా సరే. మన విషయం పలానా వ్యక్తి విషయంలో నేను తరచూ కోపపడుతున్నానంటే నా ఆత్మ పాడైపోయింది. నేను చేసే ప్రార్థన కూడా దేవుడికి అంతగా ఇష్టంగా ఉండదు. అడుగుతామే కానీ దేవుడు ఏం చేయడు, చేయబుద్ధి కాదు. ఎంతో నీతిగా భక్తిగా ఉన్న అబ్రహాంకే చాలా కాలం పట్టింది దేవుడు అడిగింది పొందుకోవటానికి. అలాంటిది నీ తప్పులతో మనం అడిగి పొందుకోవాలంటే దేవుడి నుంచి అది అసలు మామూలు అసాధ్యం అన్నట్టు ఉంటుంది. కాబట్టి క్రియతో సత్యంతో ప్రేమిద్దాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.